Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే దేవుడు ఉన్నాడా లేడా? మీ అందరికీ ఏమనిపిస్తుంది? ఉన్నాడంటారా లేడంటారా? దేవుడు అన్నవాడు సాయం చేస్తాడా చెయ్యడా? ఇది టాపిక్. అంటే ఉన్నాడంటే ఉన్నాడు, లేడంటే లేడు. అది ఎవరి అభిప్రాయం వాళ్ళదనుకోండి. కానీ దేవుడు ఉన్నాడని నేనంటాను, వాదిస్తాను కూడాను. ఎందుకు అంటే దేవుడు అంటే ఓ దేవుడు దిగిపోయి తెక్ష ఏ కృష్ణుడో రాముడో పిలిస్తే వాళ్ళు ఇలా వచ్చేసి అమ్మవారినో పిలిస్తే అలా రారు. వేరే ఒక రూపంలో, మనిషి రూపంలోనే లేదా ఏదో ఒక రూపంలో వచ్చి మనకి కష్ట సమయంలోనో మనకు కావాల్సిన టైంలోనో వచ్చి మనకు సహాయం చేసేవాడే దేవుడు అంటాం కదా. దేవుళ్ళ వచ్చేవరా బాబు కాపాడేవో అంటాం. అమ్మ దేవుళ్ళ పెట్టారమ్మా, ఇంత అన్నం పెట్టారమ్మా, కడుపు నింపి నా ప్రాణాన్ని నిలిపారమ్మా. ఇలా రకరకాల అందరం దేవుడితో పోలుస్తూ ఎవరినో ఒకళ్ళని ఏదో ఒక సందర్భంలో అంటూనే ఉంటాం. కరెక్టే అది. దేవునితో పోల్చడంటే డైరెక్ట్ దేవుడు ఇలా దిగి వచ్చేయడు మనకి. కానీ ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక టైంలో మనకి దేవుడు ప్రతిరూపంలో వచ్చి మనకు సాయం చేస్తాడు. దాని గురించి ఒక కథ చెప్తాను వినండి, తర్వాత మిగిలినది మాట్లాడుకుందాం. కథకే welcome అండి. చెప్పాను కదా, ఒక కొడుకు ఒక ఫ్యామిలీ గురించి కథ అంతాను. దేవుడు ఉన్నాడో లేదో మీరు ఈ కథ విన్నాక మీ అభిప్రాయాలు మొత్తం కథ అంతా విన్నాక చెప్పండి. ఒక ఊర్లోనూ తండ్రి తల్లి తండ్రికి ఒక్కొక్క అబ్బాయి ఉంటాడు. ప్రతి సంవత్సరం ఆ అబ్బాయినేమో వీళ్ళ అమ్మమ్మ గారింటికి ఎండాకాలం సెలవుల కోసం అందరం వెళ్తాం కదా, అలాగే ఆ అబ్బాయిని కూడా తీసుకుని వెళ్తున్నారు. వెళ్తుండేవారు వస్తుండేవారు. ఇంకా ఆ అబ్బాయి కొంచెం పెరిగి పెరిగి పెద్దవాడు అయ్యాడు. మెల్లిగా స్కూల్ దాకా వచ్చాడు. ఆ స్కూల్ టైంలో చదువుతుంటేను ఆ అబ్బాయికేమో సమ్మర్ వెకేషన్స్ వచ్చి వచ్చినప్పుడేమో, అమ్మా నాన్న నేను పెద్దవాడిని అయ్యాను కదా, నేను ఒక్కడిని వంట అమ్మమ్మ గారి ఇంటికి వెళ్తాను, మీరు నాతో రాక్కర్లేదు, నేను వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేసి వస్తాను. వీళ్ళకి కూడా అంటే ఆ సంవత్సరం వెళ్దామని కొన్ని సమస్యలు ఏవో ఇంట్లో పనులు ఆఫీస్ పనులు ఏవో ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఈ సంవత్సరం వద్దులే అనుకుంటే అక్కర్లేదు, మీరు ఉండండి, మీ పని చూసుకుని నేను వెళ్తాను, ఒంటరిగా వెళ్ళి వస్తాను, నాకేం భయం లేదు, మీరు ధైర్యంగా పంపండి అని చెప్పి. అయితే ఇలా సరే అన్నారు. సరే వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఏం చేశారు, రైల్వే స్టేషన్కి వచ్చి దింపుదాం పిల్లల్ని, దింపేసి వెళ్దాము అనుకున్నారు. వీళ్ళు కూడా బయలుదేరారు. వచ్చారు, అందరూ రైల్వే స్టేషన్కి వచ్చారు. ఈ అబ్బాయిని దింపేశారు. దింపిన తర్వాత ట్రైన్ ఎక్కించారు. చక్కగా కిటికీ దగ్గర అబ్బాయి కూర్చున్నాడు, సంతోషంగా వెళ్తున్నాడు కదా, నేను ఒక్కడే డ్రైవ్ ప్రయాణం చేస్తున్నాను, నాకు ఎవ్వరూ అక్కర్లేదు, నేను పెద్దవాడిని అయిపోయాను అనుకుంటుంటాడు. అయితే తల్లి తండ్రి కొంచెం పిల్లడు మొదటిసారి ఒంటరిగా వెళ్ళడం కదా భయపడుతూ ఏవో జాగ్రత్తలు చెప్తూనే ఉంటారు వాళ్ళు. చెప్తుంటే విసిగిపోయిన అబ్బాయి అంటాడు, నాన్న చాలండి ఎన్నిసార్లు చెప్తారు, నేను పెద్దవాడిని అయ్యాను, మీరు చాలు ఎన్నిసార్లు చెప్తారు, అలాగే అలాగే జాగ్రత్తగా వెళ్తానులేండి అంటాడు. సరే అని చెప్పి ట్రైన్ కదిలే టైంలోని ఈ తండ్రి గబు కదిలే టైం కరెక్ట్గా ట్రైన్ కదులుతోంది. తండ్రి ఏం చేస్తాడు, ఒక నాయన నాయన నీకు ఒకవేళ ట్రైన్లో భయం వేస్తుందేమో ఎప్పుడైనాను అని చెప్పి నువ్వు స్లిప్ తీసి ఆ అబ్బాయి జేబులో పెడతాడు. ఈ స్లిప్ తీసి జేబులో పెడుతున్నాను, ఈ జేబు ఇంకా నీకు ఎప్పుడైనా భయం వేసి ఒంటరి వాడిని ఏమన్నా ఎన్నికలేదు ఇంకేమన్నా అవసరం పడిందనుకో, ఈ స్లిప్ తీసి చూడు నాయనా అని చెప్తాడు. సరే అంటాడు. దాని కొడుకు కూడాను ట్రైన్ కదులుతుంది, ట్రైన్ బయలుదేరుతుంది.
ఇలాగ ట్రైన్ వెళ్తుంటే అబ్బాయి ఇప్పుడు ఏమిటనుకుంటాడు, నేను ఒంటరి వాడిని, ఒంటరిగా వెళుతున్నాను, నాకు ఇంకెవరూ సాయం లేరు, బా ఇంత ధైర్యవంతుడిని అయిపోయాను, నేను పెద్దవాడిని అయిపోయాను అనుకుంటూ కిటికీలోంచి ఆ చెట్లు పట్టు పుట్టలు వెళుతూ ఉండగా అవన్నీ చూస్తూ ఉంటాడు. కానీ కొంతసేపు అడిగితే అతనికి ఒంటరిదని తెలుస్తుంది. నేను ఎప్పుడూ ఒంటరిగా ప్రయాణం చేయలేదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అపరిచితులే, నాకు ఎవ్వరూ తెలియదు కదా, ఎలాగా అనుకుంటాడు. ఇలా చూస్తూ ఉంటాడు. అపరిచితులు కానీ కొత్త వాళ్ళు కదా, అందరినీ చూస్తూ ఉంటాడు. ఇలా కొంతసేపు అయ్యేసరికల్లా అతనికి ఏంటి, ట్రైన్లో అందరూ స్టేషన్ స్టేషన్లో ట్రైన్ ఆగుతుంది కదా, కొంతమంది ఎక్కుతున్నారు, కొంతమంది దిగుతున్నారు, కొంతమంది ఎక్కుతున్నారు, కొంతమంది దిగుతున్నారు. చూస్తున్నాడు ఇతను, అలాగే చూస్తూ ఉన్నాడు. భలే ఉందే, వీళ్ళందరికీ ఎక్కడెక్కడ వాళ్ళు ఎక్కుతున్నారు దిగుతున్నారు, నా అలాగే ఒంటరిగా ప్రయాణం చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారో అనుకుంటూ అలా చూసుకుంటున్నాడు. అయితే ఎటు చూసినా కూడాను ఈ అబ్బాయికి అన్నీ కొత్త మొహాలే కనిపిస్తున్నాయి. అయితే ఈ అబ్బాయికి మెల్లిగా టెన్షన్ మొదలైందనమాట. అమ్మ ఎలాగైనా సరే నాకు తెలిసిన వాళ్ళే కనిపించట్లేదు ఈ కంపార్ట్మెంట్లోని, ఎవరో కొత్త వాళ్ళు వస్తున్నారు, కొత్త వాళ్ళు వెళ్తున్నారు, కొంచెం కొంచెం టెన్షను భయము మొదలైంది ఈ అబ్బాయికి. అలాగే ఒక అతను మటుకు చాలా విచారంగా మొహం పెట్టి ఈ అబ్బాయినే చూస్తూ ఉంటాడు. చూస్తూ అసలు ఈ అబ్బాయికి అప్పుడు భయం మొదలైంది. బాబా వీడు నన్నే చూస్తున్నాడు, ఇతను ఇతను ఎవడు, ఏం చేస్తాడు నన్నని భయం మెల్లిగా గుండెల్లో దడ, కాళ్ళల్లో వణుకు, భయము మొదలైపోయింది ఈ అబ్బాయికి. ఇలా భయపడుతూ భయపడుతూనే ఉంటాడు ఇతను. ఆఖరికి ఏంటి, ఈ రైలు ఒకటి స్పీడ్గా వెళ్తుంటుంది. ఆ రైలు స్పీడ్కి స్పీడ్కి ఇలా ఊగుతూ ఉంటుంది కదా, ఊగడంలో ఈ అబ్బాయికి కడుపు నొప్పి. కడుపు నొప్పి అనేది రైలు స్పీడ్ కోసం అని కాదు, ఈ అబ్బాయిలో భయం ఉంది కదా, ఆ భయం కడుపు నొప్పి రూపేణా వచ్చింది. కడుపు నొప్పి వచ్చేస్తుంది, విపరీతంగా భయపడిపోతున్నాడు, కడుపు నొప్పి వచ్చేస్తుంది, ముడుచుకున్నాడు, ఎన్ని చేసినా కడుపు నొప్పి తగ్గట్లేదు. ఇటు ముడిచి కాలు అటు ముడిచి ఆఖరికేమో ఓ మూలకి ఆ సీట్లో, తన కిటికీ దగ్గర సీటు కదా, మూలకు ఒదిగి కూర్చున్నాడు. సరే ఇతను ఇలా వెళ్తూ ఉంటేను కొంతసేపటికి ఏమిటంటే అతని తండ్రి ఈ భయంతో కడుపు నొప్పితో చుట్టుకుపోతున్నాడు కదా, తండ్రి చెప్పాడు కదా, నువ్వు నీకు ఎప్పుడు భయం వేసినా నీకేమైనా కూడా నీ జేబు ఈ కాగితం తీసి చూడు నాయనా అని. అప్పుడు ఆ జేబులోంచి కాగితం తీసి చూస్తాడు. తీసి చూస్తే అందులో ఏముంది, ఆ తండ్రి రాసిన లెటర్ ఉంది. ఏముంది, నువ్వు భయపడకు, ఒంటరిగా వెళుతున్నాను అనుకోకు, నువ్వు ఒంటరిగా వెళ్ళట్లేదు, నీతో నేను ప్రయాణిస్తున్నాను, నీ పక్క కంపార్ట్మెంట్లో నేను కూర్చున్నాను, నీకేం భయం లేదు. అది చూడగానే ఈ అబ్బాయికి ఎంతో సంతోషం వేసింది, ఎంతో ధైర్యం అన్నమాట, విశ్వాసం అన్నీ వచ్చాయి. అబ్బా నేను ఎంతో అనుకున్నాను కానీ నాన్నకి నేనంటే ఎంత ఇష్టం, నేను ఒక్కడిని ఎక్కడ బాధపడతాను, వెనకాతలే వస్తున్నాడు అని ఈ అబ్బాయిలో ధైర్యం మొదలైంది. చూసారా, ఎప్పుడైనా కూడా మన వెనకాతలు ఇంకోళ్ళు ఉన్నారు, సపోర్ట్ ఉన్నారు అనుకుంటే మనకి ఎంతో కొండంత ధైర్యం వస్తుందండి. ఆ దేవుడే మనకు సపోర్ట్ ఉన్నాడంటే ఇంకా ఎక్కువ మనకి ఇంకా అసలు భూమి మీద నడవలేనంత సపోర్ట్ వస్తుంది అనమాట. మాకు ఎంతో హాయిని ఆహ్లాదకరాన్ని ఇస్తుంది. ఇలా అనుకుంటే ఈ అబ్బాయి ధైర్యంతో చక్కగా ఉన్నాడేమో, మళ్ళీ మొహం చక్కగా మెల్లమెల్లమెల్ల మెరిసిపోతూ నవ్వుకుంటూ సంతోషంగా కిటికీలోంచి అన్నీ చూసుకుంటూ ప్రయాణం కొనసాగిస్తున్నాడు. ఇవన్నీ చూసేలా అబ్బాయికి ఏంటి కడుపు నొప్పి అసలు ఉన్నట్టే వచ్చినట్టే అబ్బాయికి తెలియదు, అంత మర్చిపోయాడు, గుండెల్లో వేగం తగ్గింది, సంతోషంగా కూర్చున్నాడు. అప్పటికన్నా ఇప్పుడు చాలా సౌకర్యంగా అంటే చాలా సుఖంగా ప్రయాణం సాగుతున్నది అనుకుంటాడు.
చూసారా అబ్బాయి ఎంత ధైర్యంగా ఎంత చక్కగా ఎందువల్ల వచ్చాడు? తండ్రి ఇచ్చిన చిన్న స్లిప్ ఒకటి జేబులో పెడితే అది చదివాడు. తండ్రి ఉన్నాడు లేదు అన్నది కంపార్ట్మెంట్లో అది మనకు అనవసరం, లేకపోవచ్చు తండ్రి, కానీ ఈ అబ్బాయికి ధైర్యాన్ని, స్ఫూర్తిని, విశ్వాసాన్ని నింపడానికి ఆ స్లిప్ పెట్టాడు. ఈ రన్నింగ్ ట్రైన్ ఉంది, ఈ అబ్బాయి తండ్రి అందులో లేడు, కానీ లేడని ఈ అబ్బాయికి తెలియదు, నాన్న ఉన్నాడని ఈ అబ్బాయి అనుకుంటున్నాడు. సంతోషంగా చక్కగా ప్రయాణం కొనసాగిస్తూ ధైర్యంగానూ ప్రయాణం కొనసాగించాడు. కాబట్టి దేవుడు ఎప్పుడైనానండి మన భూమి మీద పంపించేప్పుడు మన జేబులో కూడా ఒక నోటు పెట్టి పంపిస్తాడు. జేబు అంటే జేబు కాదు, మన తలరాతలు అంటాం చూసారా, అదే జేబు, అదే నోటు, అదే మన రాతే. అది పంపిస్తాడనమాట. ఇలా ఉండాలి, నీ బతుకు ఇలా ఉంటుంది, నువ్వు ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి అని అతను కూడా అంటాడనమాట. దేవుడు కూడా ఏం చెప్పినాడు మనకి? నీతో నేను ప్రయాణిస్తున్నాను, భయపడకు, జాగ్రత్తగా లైఫ్ అంతా జాగ్రత్తగా లీడ్ చేసుకుంటూ వెళ్ళు అని చెప్పినాడు. కాబట్టి ఎవ్వరూ భయపడకండి. జీవితం అంటే భయం అక్కర్లేదు, నిరాశ వద్దు, నిస్పృహ అస్సలొద్దు. పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా ఎవరికైనా కూడా ఒంటరితనం అన్నది ఎప్పుడూ ఉండదు. మన వెనక ఎవరో ఒకళ్ళు తోడు, దేవుడు ఏదో రూపేణ తోడును పంపిస్తూ ఉంటాడు. ఇది మనం నమ్మేమనుకోండి, మనకి శారీరకంగాను మానసికంగాను మంచి ధైర్యము ఆరోగ్యము ఉంటుంది. ప్ర ఇలాంటి అనిశ్చిత ప్రపంచంలోనండి ఇలాగే మనం ప్రయాణిస్తూ ఉంటే మనకు మనకి మీరు సాయం చేసేందుకు వేరే వాళ్ళు ఇంకో కంపార్ట్మెంట్లో ఉండొచ్చు, లేకపోతే మన సాయం పొందేందుకు ఇంకోళ్ళు ఇంకో కంపార్ట్మెంట్లో ఉండొచ్చు. రెండిట్లో ఏదన్నా జరుగుతుంది. మనం ఎవరికన్నా సాయమో చేయొచ్చు, చేసే అవకాశం రావచ్చు, మనకెవరన్నా సాయం చేయడానికి ముందుకు రావచ్చు. అని ఆ జీవితంలో అన్నది ఎప్పుడూ కూడా మనకి ఎప్పుడూ మనం ఎవరికన్నా చేయడానికి కానీ మనకు ఎవరన్నా చేయడానికి కానీ మనతో పట్టుకొని పుచ్చుకొని వచ్చిన వాళ్ళమే అన్నమాట. వాళ్ళు ఎప్పుడు జీవితాంతం మనకి తోడుగా ఉంటారు. అందుకని దేవుణ్ణి నమ్మండి, విశ్వసించండి, ఆయనపై నమ్మకాన్ని ఉంచుకోండి. దేవుడు ఎప్పుడు నీ వెంట నీ తోడు ఉండి నీకు ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తుంది. కాబట్టి దేవుడు లేడు అన్న వాళ్ళకి ఈ కథ చాలా మంచి కథ. చెప్పాను కదండి, ఏదైనా నమ్మితే దేవుడు, నమ్మకపోతే దెయ్యం. మీరు నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీ మీద మీకు విశ్వాసం పెట్టుకోండి. ఇన్ కేసు మీరు లేదు నాకు ఫలానా వాళ్ళు ఉన్నారు అనుకోండి, ఎవరో ఎప్పుడో మాట ఇస్తాను నీకు, నేను వస్తాను రా, నేను సాయం చేస్తానులే నీకు, ఏదో నీ తగిన టైంకి నీకు వస్తానులే ఏదో అనుకోండి కదా. అది అలా బలంగా బుర్రలో నాటించుకున్నారనుకోండి, మనకి ఎప్పటికీ పిరికితనం ఉండదు, ధైర్య సాహసాలతో ముందుకు వెళుతుంటాం. ఇదండి వాళ్ళు చెప్పదలుచుకున్నది. చూసారా, దేవుడు ఉన్నాడు అనే నమ్మకం మనకి కలగడానికి ఇలాంటి మంచి మంచి కథలు వస్తున్నాయి. ఈ కథలన్నీ స్ఫూర్తిదాయకంగా తీర్చుకు తీసుకుని మనం ముందుకు నడుద్దాం. దేవుడు ఉన్నాడని నమ్ముతూ ముందడుగు వేద్దాం. చలో ప్రశ్నలోకి. నిన్న అడిగాను కదా సీతమ్మవారి తండ్రి ఎవరు అని. మిథిలా నగరాధిపతి జనక మహారాజు అండి. తర్వాత ప్రశ్న, రాముడు శివధనుస్సుని ఎక్కడ విరిచాడు? జాగ్రత్తగా ఇదంతా కథ అంతా విని రాముడు దేవుడు ఉన్నాడా లేదా మీ మీ ఉద్దేశంలో ఏంటో కామెంట్లో పెట్టి ఈ ప్రశ్నకి జవాబు కూడా పెట్టండి. Thank you.